హ్మ్.
ఈ రెండింటిని కోట్ చేస్తూ మీ భూములు లాక్కుంటున్నాడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి వీళ్ళు తీసుకొచ్చింది.
అవును.
దాన్ని వాళ్ళు అన్నప్పుడు వాళ్ళకి ఎందుకు నమ్మకం కుదిరిందంటే ఈ రెండింటి వల్ల.
హ్మ్.
అంటే దీనివల్ల ఎవరికన్నా ఒరిగిందా? jagan బొమ్మ ఇంట్లో ఆ బొమ్మలో చూసుకుంటే ఓటేసేస్తాడా ఆ చూసినటువంటి వాడు?
అదే కదా! అదే కదా! హ్మ్.
కానీ ఆ పిచ్చెబడ పెట్టాడో కానీ అధికారిని చెప్పుచ్చు కొట్టాలి.
హ్మ్.
ఎందుకంటే అసలు అట్టంటే ఆలోచన చేసినటువంటి వాడికి కామన్ సెన్స్ లేనోడు.
అంటే అధికారులకేం సంబంధం ఉంటుందా?
అధికారులే చేసేది అది. అధికారులు ఏంటంటే ఇక్కడ ప్రభుత్వం దగ్గర మెప్పు కోసం ఆ డ్రామాలు ఆడతారు డైరెక్ట్గా.
అంటే ఇంతకుముందు ఎప్పుడు ఏ ప్రభుత్వ హయాంలో అలా చేయలేదు కదా!
అదే కదా ఇప్పుడు ఈ పిచ్చ పెంచడం కదా. జీవోలో ఏమన్నా ఉందా బొమ్మ పెట్టమని?
ఉండదు. ఎందుకుండదు?
జీవోలో లేనిది ఎక్కడి నుంచి వచ్చింది అసలు?
హ్మ్.
అంటే అది కన్సర్న్ అధికారులు చేసింది. అదేంటి మెహర్బానీకి సార్ మీ బొమ్మ సార్ అని చెప్పుకోడు.
హ్మ్. హ్మ్.
ఆయనైనా అదేందయ్యా అని అడగాలి. అసలు ఆయనకి చెప్పుంటాడా?
అవును. హ్మ్.
తెలియదు.
హ్మ్.
రాళ్ల మీద బొమ్మ ఏంది అంటే అది అంతే.
అవును.
ఇవి ఆ అధికారుల అత్యుత్సాహం, ఆ కాంట్రాక్టర్ల అత్యుత్సాహం. ఇది రాళ్ళదేమో కాంట్రాక్టర్ల అత్యుత్సాహం, ఇదేమో అధికారుల అత్యుత్సాహం.
అవును. హ్మ్.
వాళ్ళ అత్యుత్సాహాన్ని సమర్థించినటువంటి పార్టీ నాయకులు. పార్టీ నాయకులు ఏం చేయాలి? వాళ్ళ వాళ్ళ ఏరియాలో జరుగుతున్నప్పుడు ఏందన్నా ఇదని వెళ్ళి jagan దగ్గర అడగాల.
హ్మ్. అంత అడిగే ధైర్యం ఎవరికుందనే కదా!
ధైర్యం లేదు.
హ్మ్.
ఇంకప్పుడు ఏమైంది జనాలలో?
హ్మ్.
ఆ అధైర్యానికి పనిష్మెంట్ ఇచ్చారు జనం.
ప్రజలిచ్చారు తీర్పు. హ్మ్.
అది తీసేయడం కరెక్ట్.
హ్మ్.
తీసేయాలన్నటువంటిది ప్రతి ఒక్కళ్ళ కోరిక.
హ్మ్.
నా ఆస్తికి నువ్వెవడివి హక్కుదార ఏది నువ్వివ్వడానికి?
అవును. అవును.
నువ్వేమన్నా దానం చేస్తుంటే.